Jagan ముఖ్యమంత్రిగా లేరు, కానీ Jagan పథకాలే, Jagan జమానా ఇంకా కంటిన్యూ అవుతుంది అనేది కొంతమంది రాజకీయ విశ్లేషకులు చెబుతున్న మాట. ఎందుకంటే చాలా వరకు ఆయన మార్కును తీసేసే ప్రయత్నం చేశారు, కానీ ఆయన పథకాలను అయితే పేర్లు మార్చి కంటిన్యూ చేస్తున్నారు. అంటే Jagan జమానా కంటిన్యూ అవుతుంది అనేది ఆ వైసీపీ నేతలు ఎన్నరగా అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారట. రాష్ట్రంలో ప్రభుత్వం దిగిపోయి, Jagan ప్రభుత్వం దిగిపోయి ఏడాది అయింది. అయినా ఆయన జమానా తాలూకా నిర్ణయాలు అప్పట్లో ఆయన ప్రవేశపెట్టి అవైతే కంటిన్యూ అవుతున్నాయి. మహా అయితే వాలంటీర్ వ్యవస్థ తీసేశారు, సచివాలయ వ్యవస్థను మార్చేశారు తప్ప ఆ వ్యవస్థ అయితే తీయడం సాధ్యం కాదు కాబట్టి అలాగే ఉంచారు. అంటే ఇక్కడ Jagan పేరు వినిపించకుండా మాత్రం చెయ్యాలి అని అనుకున్నారు. ప్రజలు కూడా Jagan ని కాదు అని చెప్పి మాకు అధికారం ఇచ్చారు, కానీ ఆయన జమానాలో ఉన్నవే ఇంకా కొనసాగుతున్నాయి అనేది అయితే చాలామంది చెప్తున్నారట. వాస్తవానికి ఏం జరుగుతుందని చూస్తే రాష్ట్రంలో కూటమి సర్కార్ ఏర్పాటైన తర్వాత Jagan హయాంలోని కొన్ని పథకాలు అయితే రద్దు చేసేశారు. అదేవిధంగా Jagan పేరు తుడిచిపెట్టుకుపోయేలాగా వాలంటీర్ వ్యవస్థను పక్కన పెట్టేశారు, సచివాలయాలు కూడా పక్కన పెట్టేశారు. దీన్ని ఎవరు కాదనలేరు, అంటే ఎవరి ప్రభుత్వం వాళ్ళది కాబట్టి ఎవరి నిర్ణయాలు వారివి. ఈ క్రమంలోనే చెత్త పన్నులను రద్దు చేశారు, రహదారుల నిర్మాణాలను కూడా చేపట్టారు. ఇలా భారీ ఎత్తున సంస్కరణలు తీసుకొచ్చి Jagan పేరు వినిపించకుండా చేయాలని చూశారు. కానీ వైసీపీ కూడా ఇలాగే గతంలో ఏం చేసింది, అన్నా క్యాంటీన్లు తీసేసింది, రాజధానిని ఆపేసింది, Chandrababu పేరు తీసేయాలని అప్పుడు కూడా భావించింది. అంతేకాదు, Chandrababu హయాంలో చేపట్టిన అనేక పథకాలను కూడా నిలిపేశారు. కానీ ఇప్పుడు అలా చేయలేకపోతున్నారు అనే వాదన. ఉదాహరణకు విద్యుత్ బిల్లులు, స్మార్ట్ మీటర్ల వ్యవహారంలో Jagan తీసుకున్న నిర్ణయాలు, ఆనాడు చేసుకున్న ఒప్పందాలు ఇప్పటికీ కూటమి సర్కారు కొనసాగిస్తుంది. దీనిపై పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్నాయి. ఇక భూముల సర్వేను గతంలో తప్పుపట్టిన కూటమి నాయకులు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను వచ్చి రాగానే రద్దు చేశారు. ఇది మంచిదే, కానీ ఏడా తిరగకుండానే మరో రూపంలో దీన్ని అమలు చేస్తున్నారు. దీనిని గ్రామీణ స్థాయిలో తీవ్ర వ్యతిరేకత అయితే పెరుగుతోంది. ఈ విషయాలు ప్రజల్లో తీవ్ర చర్చకు కూడా దారితీస్తున్నాయి. Jagan దిగిపోయిన ఆ జమానా మాత్రం కొనసాగుతుంది అనే చర్చ ఇటు రైతులు అలాగే కూలీలు సహా సాధారణ పౌరుల్లో కూడా వినిపిస్తోంది. ఇది పెరిగితే తర్వాత ఎంత మంచి చేసినా సరే అది ప్రయోజనం అవుతుందా లేదా కూటమి ప్రభుత్వానికి అనేది ఒకసారి ఆలోచించుకోవాలంటున్నారు పరిశీలకులు.